అందరికీ సోదర సోదరీమణులందరికీ కూడా ఈరోజు ఈ కార్యక్రమం జరుపుకున్నందుకు చాలా ఆనందంగా ఉంది. యువరక్తాలు ఇప్పుడు వచ్చి ఒకప్పుడు ఏ విధంగా సంఘం ఉండేదో ఆ సంఘం చేసే పనులు ఏ విధంగా ఉన్నాయన్నది ఒకసారి నెమరు వేసుకొని మా సలహాలు ఏమన్నా వాళ్ళకి ఏమైనా డౌట్ ఉంటే చెప్తే మేము కూడా ఫుల్ సపోర్ట్ ఇచ్చి, మనం అంటే ఒక తాటి మీద ఉండడం వల్ల ఏ విధంగా చేయగలం అన్నది ఒకప్పుడు మేము విఆర్ఓలో ఒక మీటింగ్ పెట్టుకుంటున్నారు అంటే ఆఫీసులో అమ్మో ఏదో జరుగుతుంది అని ఒక భయం అంటూ ఉండేది. అంటే మనం మనం భయపెట్టడానికి కాదు, ఆ విధంగా ఉండేది. మన సంఘంలో ఒక పోస్ట్ ఖాళీ అయిందంటే ఇన్ని రోజులు మనం నింపుకోలేకపోయినాం అంటే అది ఒక విధంగా మనం అశ్రద్ధ అనుకోవాలి. ఏదన్నా ఒక దండ కావాలంటే అన్ని పువ్వులు కలిస్తే ఒక దండ అవుతుంది తప్ప ఒక పువ్వు ఉంటే మనం దండ అని అనలేము. అలాగనే ఈరోజు మన అధ్యక్ష పదవి, మండల అధ్యక్ష పదవి, నెక్స్ట్ ట్రెజరర్ పోస్ట్ ఖాళీ అయినందుకు మేము జాయిన్ అయిన తర్వాత ఈ తొమ్మిదో నెలలో తొమ్మిది నెలలు అయింది. తొమ్మిది నెలల్లో ఇప్పుడైనా మనం పరిపూర్ణంగా చేసుకుంటున్నాం. ఈ కొత్తగా ఎన్నికవుతున్న సోదరులు సోదరీమణులు అందరూ కూడా మనందరి తరఫున కూడా వీళ్ళకి కంగ్రాట్స్ చెప్తున్నాము. మీకు మండలంలో సపోర్ట్ కావాలన్నా సరైనా ఆర్థికంగా కానీ ఒక ఏ పరంగా కానీ మేము వెనకాలండి మీకు ఫుల్ సపోర్ట్ ఇస్తాం. మనం తప్పు చేయాలన్నప్పుడు ఎవరికి భయపడవలసిన పని లేదు. మనం దర్జా నిలబడదాం. మళ్ళీ ఎవరన్నా ఏ విధంగా మనం పనిష్మెంట్ చేస్తే మన తప్పు లేదన్నప్పుడు దానికి ఎంతవరకు వెళ్ళడానికి నేను మాత్రం ముందుంటాను. కాబట్టి నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి కూడా thanks చెప్పుకుంటున్నాను. మెనీ మెనీ ఈ కొత్తగా ఎన్నికైన సోదరు సురేష్.
అండి అందరికీ నమస్తే అండి. ముందుగా ఈ మండల అధ్యక్ష పదవికి నన్ను ఎన్నిక ఏకగ్రీవంగా ఎన్నుకున్న మా విఆర్ఓ సోదరులందరికీ కూడా, సోదరీమణులందరికీ కూడా నా నమస్కారాలు. ముఖ్యంగా తొమ్మిది నెలల నుంచి అంటే మన గంగరాజు గారు మాజీ అనకాపల్లి మండల మాజీ అధ్యక్షులు గారు వెళ్ళిపోయిన దగ్గర నుండి కూడా మన సెక్రటరీ గారు చాలా ఇబ్బందులు పడుతున్నారు. భారం అంతా కూడా ఆయనే మోస్తున్నారు. అధ్యక్షులు కావచ్చు, సెక్రటరీ కావచ్చు, అన్నీ కూడా ఆయనే పడుతున్నారు. ఏదైనా చిన్న సమస్య వచ్చినప్పుడు కూడా అధ్యక్షులు గారు లేకపోవడం వల్ల ఆయన్ని అడగడం, ఆయన ఆ బరువు అనేది తీసుకోలేకపోవడం జరిగింది ఇన్నాళ్ళు నేను.
ఈ యొక్క అధ్యక్ష పదవిని ఫిల్ చేద్దామని కొంతమందితో మాట్లాడి, ఇలా నాకు కష్టంగా ఉంది, ఇదే కాదు నాకు విలేజ్లో కావచ్చు, ఇవన్నీ కూడా నేను తీసుకోవాల్సి ఉంది కాబట్టి ఖచ్చితంగా అధ్యక్ష పదవి ఫిల్ చేయాలని పెద్దలందరి సూచనలతో, మన వీళ్ళందరూ కూడా సూచనలతో ఈరోజు మీటింగ్ పెట్టడం జరిగింది. ఈ మీటింగ్ నందు ముందుగా నన్ను ప్రతిపాదించిన అప్పారావు గారికి, మాటూరు అప్పారావు గారికి thank thank you అండి, thank you so much sir. నేను ముందుగా ఏ విషయం మీద అయితే మాట్లాడదాం అనుకుంటున్నానంటే, ముప్పై ఒకటో తారీఖుని సారు రిటైర్మెంట్ ఫంక్షన్ ఉంది లోకల్ తల్లి గుడి దగ్గర. ముప్పై ఒకటో తారీఖుని ఆయన ఫంక్షన్ అనేది కొద్దిగా గ్రాండ్గా, అంటే ఆయన ఎంత చక్కగా మన అందరితో ఉండేవాళ్ళంటే ఆయనతో పరిచయం ఉన్న వాళ్ళందరితో కూడా ఎప్పుడు కూడా ఏ వ్యక్తితో కూడా కాంట్రవర్సీ అనేదే లేదు. ఈవెన్ మాకైనా ఉండొచ్చు, ప్రతి ఒక్కరికి కాంట్రవర్సీ ఉండొచ్చు, కానీ అప్పారావు గారికి అసలు కాంట్రవర్సీ అనేదే లేదు. ఏ విఆర్ఓతో కూడా, ఏ విఆర్ఓతో అవ్వచ్చు, పై అధికారులు, అంటే మేము జాయిన్ అయిన ఆరు సంవత్సరాలు ఇప్పటి వరకు కూడా ఈ ఆరు సంవత్సరాల కాలంలో కూడా ఆయనకి ఎటువంటి కాంట్రవర్సీ కూడా లేదు. అలాంటి వ్యక్తిని అంటే అందరినీ కూడా చాలా ఆయన చిన్న పెద్ద అనే భేదం లేకుండా కూడా ఆయన అందరినీ కూడా చాలా చక్కగా నోరారా పిలిచి మన మనవాడు మన విఆర్ఓ అనే ఒక భావంతో అందరినీ కూడా కలుపుకొని వెళ్ళి వెళ్ళిపోయేవారు.
ఏం చేస్తారు? ఏం చేస్తారు రికార్డ్ చేసి?
ఆయన రిటైర్మెంట్ అనేది మనకి కొద్దిగా కలత, ఎందుకంటే మనకు చాలా సపోర్ట్ ఉండేవాళ్ళు.
ఏం చేస్తారు రికార్డ్ చేసి?
ఆయన ఏ విధంగా మనం ముందుకెళ్ళాలి, ఏ విధంగా మనం ఏ ప్లాన్ అయినా తీసుకోవాలనేది ఆయన చాలా చక్కగా వివరించేవాళ్ళు.
ఏం చేయను, లాస్ట్ టైం చాలు నాకు వచ్చింది.
అలాంటి ఆయన ముప్పై ఒకటో తారీఖున రిటైర్ అవ అవుతుండడం మనకి ఎంతో భారమే, మన దానికి కూడా ఎంతో వెళ్తి. అంటే దాంతోపాటు అలాంటి వ్యక్తికి మనం